నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మగవాళ్ళను అనుమతించని ఆలయాలేంటో తెలుసుకుందాం. సాధారణంగా ఆడవారు ప్రవేశించని దేవాలయాలు ఉంటాయి, కానీ మగవారు కూడా ప్రవేశించని ఆలయాలు ఉన్నాయని మీకు తెలుసా? కొన్ని ఆలయాల్లోకి ఆడవాళ్ళను అనుమతించరు. ఈ వివక్షపై కోర్టులో ఇప్పటికీ కేసులు నడుస్తున్నాయి. కొన్ని కేసులు పరిష్కారమై ఆడవారిని అనుమతిస్తున్నారు. అయితే మగవాళ్ళను అనుమతించని ఆలయాలు కూడా మన దేశంలో కొన్ని ఉన్నాయి. కానీ వీటి గురించి చాలా తక్కువ మందికే తెలుసు. ఈ దేవాలయాల్లో కేవలం ఆడవాళ్లకు మాత్రమే అనుమతి ఉండగా మగవాళ్లకు entry ఉండదు. గుడిలోకి మగాళ్ళు రాకుండా చూసుకునేందుకు అక్కడ కాపలాదారులు కూడా ఉంటారు. ఆ ఆలయాలు ఎక్కడున్నాయి అనేది తెలుసుకుందామా? మొదటగా కన్యాకుమారి దేవి ఆలయం. దేశంలోని 51 శక్తిపీఠాల్లో ఒకటైన కన్యాకుమారిలో దేవి ఆలయంలో ప్రధాన దేవత దుర్గామాత అమ్మవారిని భగతీమా దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయంలో కూడా పురుషులు వెళ్లరు. గుడి చుట్టూ 3 సముద్రాలు బంగాళాఖాతం, అరేబియా, హిందూ ఉంటాయి. రెండోది kerala భగవతి ఆలయం. చెంగనూరు భగవతి ఆలయం కేరళలో కలదు. శివపార్వతులు కొత్తగా పెళ్ళైన సమయంలో చెంగనూరుని సందర్శించారంట. ఆ ఆలయంలో కేవలం ఆడవారిని మాత్రమే లోనికి అనుమతిస్తారు. ఆడవారు రహస్యంగా విగ్రహానికి పవిత్ర జలంతో శుద్ధి చేస్తారు. ఆ తర్వాత మగ పూజారులు వచ్చి అభిషేకం నిర్వహిస్తారు. ఇక మూడోది kerala దుర్గాదేవి ఆలయం. kerala రాష్ట్రంలో దుర్గాదేవి కొలువై ఉండే ఈ దేవాలయాన్ని చక్కులాతుకవు దేవాలయం అంటారు. ప్రతి సంవత్సరం వారం రోజుల పాటు అమ్మవారికి నారీ పూజ చేస్తారు. మహిళలు వారం రోజుల పాటు నిష్ఠతో ఉపవాసం ఉండి అమ్మవారిని పూజిస్తారు. అప్పుడు కేవలం మహిళలు మాత్రమే ఆలయంలో ఉండాలి, మగవాళ్ళు ఉండకూడదు. ఇంకా నాలుగోది రాజస్థాన్ బ్రహ్మదేవుడు ఆలయం. ఇక రాజస్థాన్లోని పుష్కర్లో బ్రహ్మదేవాలయంలో పెళ్ళైన మగవారిని అనుమతించరు. అలా వెళ్ళడం నిషేధం. అయితే ఇలా నిషేధించడం వెనక ఒక ఆసక్తికర విషయం దాగుంది. పురాణాలు చెప్తున్న దాని ప్రకారం ఈ పుష్కర ప్రాంతంలో బ్రహ్మదేవుడు యాగం చేశాడు. ఈ యాగానికి బ్రహ్మ భార్య సరస్వతీదేవి ఆలస్యంగా వచ్చింది. ఆ సమయంలో యాగం భగ్నమవుతుందని భావించిన బ్రహ్మ గాయత్రిని పెళ్లి చేసుకుని ఆ పుణ్యకార్యాన్ని పూర్తి చేస్తాడు. ఈ విషయం తెలిసిన సరస్వతీదేవికి ఆగ్రహం వచ్చి ఈ ఆలయంలోకి పురుషులు ప్రవేశించకూడదని, ఒకవేళ వస్తే వారికి దాంపత్య సమస్యలు వస్తాయని శపిస్తుంది. అందుకే ఆ ఆలయానికి మగవాళ్ళు వెళ్లరు. పెళ్ళైన మగవాళ్ళు దర్శిస్తే వైవాహిక జీవితం నాశనం అవుతుందని శపించడం కారణంగా ఈ దేవాలయంలోకి పెళ్లి కాని కుర్రాలను మాత్రమే అనుమతిస్తారు. పెళ్ళైన మగవారు ఈ ఆలయంలోకి రావడాన్ని నిషేధించారు. ఇక మరొకటి kerala అట్టుకల్ దేవాలయం. kerala రాష్ట్రంలో అట్టుకల్ దేవాలయం గుడిలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఒక్క మగాడు వెళ్లరు. కాదని వెళితే పాపాలు చుట్టుకుంటాయని వారి భావన. ప్రతి ఏటా నిర్వహించే ఉత్సవాలకు ఊరేగింపులు కేవలం మహిళలు మాత్రమే వెళ్తారు. ఇంకా ఆఖరిది బీహార్ మాతా ఆలయం. మాతా ఆలయం బీహార్ రాష్ట్రంలోని ముజఫర్పూర్ పట్టణంలో గలదు. అమ్మవారికి ఏటా కొన్ని ప్రత్యేక రోజులలో పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో కేవలం ఆడవారిని మాత్రమే గుడిలోకి అనుమతిస్తారు, మగవారిని అనుమతించరు. ఇదండి ఈ వీడియోలో మగవాళ్ళని అనుమతించని ఆలయాలేంటో తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలన్నీ మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.